తర్వాత ఆయన కేసు గురించి స్టడీ చేయాలని ఆమెను పిలిపించారు. పిలిపిస్తే అంతవరకు వన్ వీక్ నుంచి వాళ్ళ భార్యాభర్తల మధ్య గొడవ అయినందుకు ఆమె హస్బెండ్ ఆ రోజు బాగా కొట్టిండంట. కొట్టిన తర్వాత అదే రోజు ఈయన తెలియకుండా ఈయన క్యాజువల్గా వాళ్ళను తెలుసుకోవాలని, ఎంక్వైరీ చేయాలని ఆలోచనతో పిలిపించిండు. గొడవలైన విషయము ఎస్ఐ గారికి తెలియదు. క్యాజువల్గా పిలిపించిండు. పిలిపించిన తర్వాత ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చి ఒకతే వచ్చిందంట. వచ్చిన తర్వాత ఆమె ఫైవ్ మినిట్స్లోనే అక్కడే ఫిట్స్ వచ్చి పడిపోయింది. పడిపోతే వాళ్ళు ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ కొల్లాపూర్లోనే అక్కడ అంబులెన్స్లో తీసుకెళ్లారు. అక్కడ తర్వాత వాళ్ళు చాలా సీరియస్గా ఉంది, లంగ్స్లో వాటర్ వచ్చింది అని చెప్పేసి నాగర్కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేసిండ్రు. రిఫర్ చేసిన తర్వాత నాగర్కర్నూలు రీచ్ కాకముందే పెద్ద ముద్దునూరు దగ్గర ఆమె చనిపోయింది.
ఆ ఇన్సిడెంట్ జరిగి టూ ఇయర్స్ అవుతుంది కదా, ఇప్పటివరకు ఇప్పటివరకు మీరు అసలు పోలీస్ స్టేషన్.
One year one year one year
చెప్పండి సార్.
ఆమె పేరు ఏం పేరు?
Lakshmi.
Lakshmi అనే హాస్పిటల్ కొండసింగ్ డాక్టర్ హాస్పిటల్లో కొన్నాళ్ళుగా నమ్మించి పనిచేసి హాస్పిటల్లో మొత్తం ఆమె మీద ఆధార విడిచిపెట్టేసి మొత్తం మెడికల్ షాప్ మొత్తం.
ఒక్క నిమిషం.
తర్వాత వచ్చే ఉన్న పేషెంట్లు వస్తే కూడా అమ్మ నీవే, నువ్వు మంచిదానం, నీతో పెట్టుకునే డబ్బులు ఎక్కడ అన్నీ పెట్టి మొత్తం ఆమె మీద విడిచిపెట్టేసి. ఆమె ఏం చేసింది తెలుసా? వీళ్ళు నమ్మినందుకు రోజు రెండు వేలు మూడు వేలు రోజు కవర్ చేసుకుంటా కవర్ చేసుకుంటూ పోయింది. వీళ్ళని ఏంటంటే గుర్తుపట్టలేరు. రెండు మూడు వేలు అంటే దినం ఇరవై ముప్పై వేలు దాంట్లో వచ్చే ఆ డబ్బులు ఈ డబ్బులు అన్నీ వచ్చే ఆపరేషన్ ఇవన్నీ వచ్చేటి వీళ్ళు గుర్తుపట్టలేరు. రోడ్డు.
కొండసింగ్ వాళ్ళ దా దాంట్లోకి వెళ్ళి ఆమె చాలా రోజుల నుంచి పనిచేస్తున్నది తెలుసు. ఇంతవరకు మాకు చెప్పిండ్రు. అయితే ఇక రోజు కవర్ చేస్తూ కవర్ చేసుకుంటూ రోజు పైసలు తీసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు చెప్పకుండా పోయినాక అది గడపడైంది. అసలుకి దీనికి దానికి సంబంధం లేదు. కానీ దీని ఏదో పైసలు వైశ్యాస్ ఎక్కువ దొరికిందని చెప్పి వైశ్యుల మీద రుబ్బ పైసలు రుబ్బాలని మా మీద ఒక కక్ష సాధింపు చేస్తున్నారు. దానికి మేము ఎంత దూరమైనా సహకరిస్తూ పోగలుగుతాము.